అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఈ వీడియోలో మనము ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు ఏప్రిల్ 27 ఆదివారం శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున ఉదయాన్నే లేవగానే పడిగడుపున అంటే ఏమి తినకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మాట అనేది చెప్పుకున్నప్పుడు మీకు ధనం విపరీతంగా వర్షంలాగా మీకు వరదలాగా వచ్చి చేరుకుంటుంది. అంత పవర్ఫుల్ అయిన ఆ ఒక్క మాట ఏంటి, ఆ యొక్క మంత్రం ఏంటి, ఎప్పుడు ఎలా చెప్పుకోవాలి, ఈ అమావాస్య రోజున చెప్పుకుంటే కలిగే ఫలితం ఏంటి అనేది పూర్తిగా ఈరోజు ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. ఇక అమావాస్య, పౌర్ణమి ఇలాంటి శుభదినాలు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. ఇలాంటి తిథుల్లో మనం ఏ పని చేసినా కానీ దానికి రెట్టింపు ఫలితం అనేది మనకు వస్తుంది. దానికి సంబంధించి మనం ఎన్నో పరిహారాలు కానీ, మంత్రాలు కానీ, అలాగే స్విచ్ బోర్డ్స్ కానీ, ఏంజల్ నెంబర్స్ ఇలా ఆ రోజుకు తగ్గట్టు, వాటికి తగ్గట్టు, ఆ వారానికి తగ్గట్టు మనము చెప్పుకుంటూనే ఉంటాం కదా అండి. ఇలా అమావాస్య రోజు ఆదివారం కలిసి రావడం ఒక విశేషం అండి. అందులో ఆదివారం అమావాస్య రావడం ఒక శక్తివంతమైన ఒక రోజుగా పరిగణించబడుతుంది. మనకు ఈ తిథులు రోజులు చేసే ఒక మంచి మన చుట్టాలు బంధువులు కూడా చేయరని ఒక సామెత కూడా ఉందన్నమాట. అందువల్ల ఆయా తిథుల్లో మనం ఒక పని చేసిన దానికి ఆ రోజు ఆ క్షణం ఆ రోజు రాకపోయినా తర్వాత రోజైనా లేకపోతే తర్వాత వారమైన తర్వాత నెలలో అయినా సరే మనం చేసే ఆ యొక్క పనికి ఫలితం తప్పకుండా వస్తుందండి. అందువల్ల ఇలాంటి మంచి శుభదినాల్లో మనం ఏం చేసినా కూడా రెట్టింపు ఫలితం అనేది వస్తుందని చెప్పి చెప్పుకోవచ్చండి. ఇక ఈ అమావాస్య రోజున మనము అంటే ఒట్టి పడిగడపున ఏమి తినకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం అనేది చెప్పుకున్నప్పుడు మీకు డబ్బు విపరీతంగా చేరుతుందండి. వర్షం ఎలా దబదబ వచ్చేస్తుందో మీకు కూడా ఆ డబ్బు అనేది లెక్క పెట్టడానికి సమయం లేనంతగా అంతా లెక్క పెట్టుకునాలే అని చెప్పేసి డబ్బు అలా వేసి పెట్టేంత స్పీడ్గా అనేది అంత ఎక్కువ ధనం అనేది కూడా మీకు వచ్చి చేరుకుంటుంది. కాబట్టి ఆ యొక్క మంత్రాన్ని మనం చెప్పుకోవడానికి ఏమి తినకూడదు, కనీసం టీ కాఫీ కూడా తాగకుండా ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పుకున్నప్పుడు మీకు 100% రిజల్ట్ వస్తుంది. చాలామందికి నిద్ర లేవగానే కాఫీను టీను తాగకపోతే అసలు ఏమి తోచదనమాట.
అందరూ ఎవరైనా అంతే అండి, ఈవినింగ్ ఎలాగైనా తాగుతూనే ఉంటారు. ఉదయాన్నే తాగాలంటే మాత్రం చాలా నచ్చుదన్నమాట కొంతమందికి, కొంచెం యాక్టివ్గా ఉన్నట్టు అనిపిస్తుంది కొంతమందికి. ఇలా చాలామంది కూడా ఆ టీ కాఫీ అనేది అలా అలవాటు అనేది ఉంటుంది. చాలామందికి హాట్ వాటర్ కానీ నీళ్ళు కానీ తాగుతూ ఉంటారు. కానీ కొంతమంది రేపటి రోజున అలాంటివి ఏమి పెట్టుకోకుండా కొంచెం ఓపికగా అంటే స్నానం చేసేసి ఒక 6 సార్లు, ఎక్కువ సార్లు కూడా వద్దు, ఒక 6 సార్లు అనేది మంత్రం చెప్పుకుంటే చాలు. అయ్యో స్నానం చేసి చెప్పుకోవాలని మీకు వెంటనే డౌట్ వస్తుంది. ఖచ్చితంగా స్నానం చేసే చెప్పుకోవాలి. అంటూ ముట్టు తీపి ఏమీ లేదండి, భార్య భర్తలు మాకు అటువంటి ఏమీ లేదు అనుకున్నా కూడా స్నానం చేశాకే ఈ యొక్క మంత్రం అనేది పడగడుపున చెప్పుకోవాలి. కాబట్టి మీరు లేవగానే చేయాల్సింది మొట్టమొదటిగా మీ అత్యవసరమైన పనులు ఏమైనా ఉంటే చూసుకొని చక్కగా ఇల్లు వాకిలు చేసుకొని స్నానం చేసేసి మీరు ఎప్పుడైనా సరే పడగడుపున ఈ యొక్క మంత్రం అనేది చెప్పేసుకోండి. ఏమీ తినకుండా తర్వాత మీరు కాఫీ, టీ, వాటర్ కానీ ఇంకా టిఫిన్ ఏదైనా కానీ తినవచ్చు అన్నమాట. ఒక 6 సార్లు, ఒక 6 సార్లకి 1 మినిట్ అంటే అంతకుమించి సమయం పట్టదు. ఒక 1 మినిట్ లేకపోతే ఒక 30 సెకండ్స్ మనకు టైం అనేది పడుతుంది. కాబట్టి ఈ యొక్క మంత్రం చెప్పుకున్నాక మీరు చేసుకోవచ్చు. మొత్తానికి పడగడుపున మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవాల్సి ఉంటుందండి. ఇక ఆ మంత్రం స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఈ మంత్రం చెప్పుకోండి. ఓం యశ్వాయ శ్రీ విటేశ్వరాయ ధనధాన్యాధిపతియే శ్రీ కుబేరాయ వశే వశే స్వాహ. ఓం యశ్వాయ శ్రీం విటేశ్వరాయ ధనధాన్యాధిపతయే శ్రీం కుబేరాయ వశే వశే స్వాహ. ఈ యొక్క పవర్ఫుల్ అయిన శక్తివంతమైన చాలా పవిత్రమైన ఈ యొక్క మంత్రాన్ని మీరు ఒక 6 సార్లు అనేది చెప్పుకోండి. మీకు ఈ యొక్క మంత్రం చూస్తేనే అర్థమైపోతుంది ఎందుకు ఈ స్నానం చేసి చెప్పుకోమన్నాను అనేది. దీంట్లో ఈ యొక్క మంత్రంలో చక్కటి బీజాక్షరాలు ఉన్నాయి. అమ్మవారి బీజాక్షరం ఉంది, ఓంకారం ఉంది, అలాగే శివుడి ఈశ్వరుడి యొక్క నామం ఉంది, కుబేరుడి యొక్క నామం ఉంది. మనకు ధనధాన్యాధిపతి అయ్యే ఆ యొక్క ధనాన్ని చేకూర్చే రమ్మని పిలిచే ఒక అర్థం అనేది వస్తుంది. ఇంత పవిత్రమైన ఈ యొక్క మంత్రం చెప్పుకునేటప్పుడు మనం సిద్ధబద్ధంగా ఉండాలండి. అందుకే కాబట్టి చక్కగా స్నానం చేసి ఈ యొక్క మంత్రం 6 సార్లు పడగడుపున చెప్పుకోండి. తర్వాత మీ పనులు మీ భోజనాలు అన్నీ కూడా చేసేయచ్చు అనమాట. ఈ యొక్క మంత్రాన్ని రేపటి అమావాస్య ఆదివారం రోజు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అప్పటికప్పుడే కాకపోయినా తెల్లవారు లేదంటే ఒక 2 డేస్ తర్వాత, ఒక వారం తర్వాత మీకు డబ్బు అనేది విపరీతంగా రావడం ఆరంభిస్తుందన్నమాట. కాబట్టి అద్భుతమైన అమావాస్య ఆదివారం రోజున పడగడుపుని ఈ మంత్రం చెప్పుకొని ధనం అనేది మీరు విపరీతంగా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖిన భవంతు. ఓం సాయిరాం. జై శ్రీ మాత్రే నమః. ఓం సాయిరాం.